Morning friends, happy Ugadi, happy Sankranti. Ugadi శుభాకాంక్షలు అందరికీ, రంజాన్ శుభాకాంక్షలు. మా అమ్మ ఏమో పండ్ల పచ్చడితో అన్నం తింటుంది, అవతల మాసం కూర చేస్తుంది, అంటే ఆకలేకపోయింది ఆకలికి. మా నాన్నేమో గారెలు తింటుండు, ఇందాక చేసిన గారెలు. మన రెండో కోట, ఫస్ట్ కోట ఏదో ఒక కోట. ఇకపోతే శ్రీకళ మా రోహన్ గారు బయట ఆడుతుండు. అదే
ఎందుకంటే ఆడతాను?
మా నాకు దేవుడు గొంతిచ్చిండు ఆడుతున్నా, నీకు ఇద్దరు వరుసుకో చెప్పు. అది ఫ్రెండ్స్, మటన్ తెచ్చిన కేజీ, ఆహా కేజీ తొమ్మిది వందలు పెరిగిపోయింది. ఇది వెయ్యి రూపాయలు, ఇక వెయ్యి రూపాయలకి కొంచెం ఆగిపోద్ది. చికెను తింటాం మానేసాం కళా. చికెన్ దగ్గర అవుతుంది కదా మనం.
మూడు నెలల దాకా అవుతుంది. మూడు నెలలు అయిందేమో.
ఓ కొడుకా ఏమో
మూడు నెలలు అయిందా, రెండు నెలలు అయిందా? ఎండాకాలం వచ్చింది కనుక
ఎండాకాలం మొత్తం తింటూ తినవు ఇక. కళ మూలక బొక్కుంది కదా వీళ్ళు.
చాలా బొక్కలు ఉన్నాయి, ఏరుకొని తిని.
బో ఫ్రెండ్స్, వెయ్యి రూపాయలకి కేజీకి పావు కేజీ బొక్కలు వేసారు పల్లెటూరులో. ఏమన్నా అర్థం కావట్లే. ఆ ఆకులు ఏంటమ్మాయి?
బిర్యానీ ఆకు
కేజీ కుడుతున్నావా?
కాదు, ఇప్పుడు ఒక పావు కేజీ ఉండి, మధ్యాహ్నం ఒక పావు కేజీ ఉండి, నైట్ ఒక పావు కేజీ ఉండి, రేపు పొద్దున పూట ఒక పావు కేజీ ఉండి, రేపు మధ్యాహ్నం ఒక పావు కేజీ ఉండి, కేజీ సరిపోతుంది.
ఎంత కమ్మ చెప్పినామే ఫ్రెండ్స్. మరి నానా సైలెంట్ ఫ్రెండ్స్, పొద్దున్నే లేచినాం. ఉగాది పచ్చ దీనికంటే ముందు వీడియో చూడండి, యూట్యూబ్ వీడియో. మామిడాకులు తెచ్చినాం, పూజ చేసినాం, ఉగాది పచ్చడి చేసినాం, దండం పెట్టుకున్నాం, స్నానం చేసినాం, గారెలు తిన్నాం. మొత్తం గారెలు, ఇగో గారెలు తిన్నాం. ఈ దాచి పండ్లు మా పిల్లగాడికి గారెలు తిన్నాం. గారె ఉగాది పచ్చడి అయిపోయింది. ఇక పూర్ణాలు చేసింది, దేవుడికి పెట్టింది నైవేద్యం. ఇక అన్నీ అయిపోయినాక ఇక తగులుకున్నాం, ఇక తగులుకున్నాం మన మటన్కి. ఇక ఇక నెక్స్ట్ మాకు ఇక ఏ పండగ కాదు ఇంతేనా, ఇంకా వెరైటీ ఉంటుందా?
తెలంగాణ అంటేనే మొక్క సొక్క ఆగరుగా. కొన్ని కొన్ని పండుగలు తినకూడదు, కానీ తినకుండా ఉండలే వద్దాను.
ఓ ముందు పండగ రేపు వస్తుందంటే వేటపోతు ఎవరు వస్తున్నారు, మేక మాసం ఎవరు వస్తున్నారు అని ఆర్డర్ ఇచ్చుకుంటున్నారు ముందు. అంతే.
అసలు లెక్క గుడికి పోయి పంచాంగం చూసి పేరు వాళ్ళు ఎట్లున్నాయి,
పంచాంగం అప్పుడు ఒకప్పుడు సెల్ ఆగో ఒకప్పుడు టీవీ లేనప్పుడు, సెల్ ఫోన్ లేనప్పుడు ఆ ఊరు సెంటర్లలో అయ్యగారు చెప్తేది పంచాంగం, పెద్ద మనుషులు చెప్పేది.
పంటలు ఎట్లా పండుతున్నాయి, సెంటర్లో అవసరం లేదు,
ఇప్పుడు టీవీ ఓపెన్ చేసినా, సెల్ ఓపెన్ చేసినా వృశ్చిక రాశి, ధనుస్సు రాశి, ఈ రాశి, ఆ రాశి.
రాజులు కాదు. గుడికి పోయి కాసేపు ఒక గంట సేపు ప్రశాంతంగా ఉండి అన్ని తెలుసుకొని వచ్చాక అప్పుడు తినాలని తాగాలి.
అవును కలా, ఇప్పుడు అన్ని
కానీ పొద్దుపొడు కూడా ఐదింటికే ఆరిపోతుంది పారిపోతుంది, మూడింటికే కోసేరు. ఇవాళ
ఏడ మాసమా?
మూడింటికే ఒకటే ఉరుకులు, అటు ఇటు అటు రొక్క ఇటు రొక్క.
అప్పుడు ఇప్పుడు మారిపోయిన టీవీ పెట్టి సెల్లు పెట్టిన అన్ని వస్తున్నాయి.
రేపు లేస్తారు మూడింటికి ఒక్కలన్నా రేపు మూడింటికి ఒక్కదని లేస్తారు.
ప- నువ్వు నువ్వేంటికి చేసినావు?
నేను పని ఉందని లేసిన.
మా అందరూ అంతే, అందరికీ అలా వేడపోతే పోసేవాడు పని ఉండదా?
మాసం పనా?
పొ- పొద్దున పంపాలా లేదా? ఎవడు పని వాడికి లెక్క లెక్క.
ఫస్ట్ తినాలా.
ఏ నీ పని ఎవడు పని వాడికి లేవా? తొక్కల బిల్లపు. చూశారుగా ఫ్రెండ్స్, మటన్ ఇక ఇది గంట పట్టింది ఫ్రెండ్స్, కుక్కర్లోనే గంట పట్టింది.
గంట గంట పట్టిద్ది, ఇది గంటన్నర పట్టిద్ది.
ఆ?
పెద్ద పోతు ఇది,
పెద్ద పోతు
ఇంత ఎత్తుంది, ఇంత ఎత్తుంది.
అయితే
అక్కడ చూసిన పోతుంటాయి.
అది ఫ్రెండ్స్ ఇదిగా
ఉడకదు కూడా ఉడకదు అనుకోండి నేనే.
పోతుంది అనుకున్నావు నువ్వు, మామూలు విషయం కాదు ఇది.
అది పెద్దగా ఉంది, ఇంత ఎత్తుంది మరి.
సరే ఇంకా ఇది ఫ్రెండ్స్, ఇది గంట సేపు పట్టింది. ఈ గంట సేపు వీడియో నేను ఏం తీసాను, ఓకేనా? బాయ్, మరొకసారి హ్యాపీ ఉగాది.